తెలుగు వారందరికీ అమ్మని ఎంత ఇష్టపడతారో ఆవకాయని కూడా అంతే ఇష్టపడతారు. వేడివేడి అన్నంలో ఆవకాయను వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఆ సుఖమే వేరే కదండి. అమ్మ ఒడిలో పడుకుంటే ఎంత కమ్మగా ఉంటుందో ఆవకాయ తిన్నా కానీ అంతే కమ్మగా ఉంటుంది. మరి అటువంటి ఆవకాయని సంవత్సరం అంతా కూడా పాడైపోకుండా పక్కా కొలతలతో అసలు వంటరాని వాళ్ళకి కూడా చాలా ఈజీగా చేసుకునేటట్టు ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేయండి. ప్రతి సంవత్సరం ఆవకాయ పెట్టుకోవడానికి హాలిడేస్లో అమ్మమ్మ ఇంటికో నానమ్మ ఇంటికో వెళ్ళి పెట్టుకొని వస్తూ ఉంటాము. అలా వీలు కానప్పుడు మనమే ఇంట్లోనూ చాలా ఈజీగా ఈ కొలతలతో పెట్టుకుంటే అచ్చు వాళ్ళు చేసినప్పుడు ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుందండి. తప్పకుండా వీడియో మొత్తాన్ని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఈ పద్ధతిలో ఆవకాయ ఊరగాయ పెట్టుకుంటే ఎన్ని రోజులైనా పాడవదండి, చాలా బాగుంటుంది. ముక్క అనేది రెండు సంవత్సరాలైనా కానీ మెత్తగా అయిపోకుండా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ పద్ధతిలో మీరు కూడా ఈ సంవత్సరం ట్రై చేసి చూడండి. ఈ ఊరగాయని ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం ఏమీ లేదండి. బయట పెట్టినా కానీ ముక్క అనేది మెత్తపడిపోకుండా చాలా బాగుంటుంది, బూజు కూడా పట్టదండి. తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. చూసారు కదా, నేను మార్కెట్కి వెళ్ళి పెద్ద సైజులో ఉన్న మ్యాంగోస్ని ఒక ఫోర్ కేజెస్ వరకు తీసుకున్నాను. అక్కడే శుభ్రంగా వాటర్తో క్లీన్ చేసుకుని తడి లేకుండా ఒక పొడి క్లాత్తో క్లీన్ చేసుకుని ఇంటికి తీసుకొచ్చిన వెంటనే ఇలా ఒక కాటన్ క్లాత్ మీద వేసుకుని బాగా తడి లేకుండా ఆరబెట్టుకోవాలండి. తడి అనేది అస్సలు ఉండకూడదు. ఇలా ఆరబెట్టుకున్నప్పుడే మనం దానిపైన ఉన్న పొట్టుని చూస్తారు కదా, ఇలా పైన ఉన్న పొట్టుని రిమూవ్ చేసుకొని అన్నిటినీ క్లీన్ చేసుకోవాలి. ఇలా ముక్కలకు మధ్యలో ఉన్న పొట్టు అనేది ఉంటే ఊరగాయ అనేది తొందరగా పాడైపోతుందండి. అందుకే ఇలాంటి పొట్టుని తీసేసి శుభ్రంగా క్లీన్ చేసుకోండి. ఇలా మామిడికాయ ముక్కల్ని ఫ్యాన్ కింద ఒక గంట సేపు ఆరబెట్టుకోవాలండి. అప్పుడే అది డ్రైగా తయారవుతుంది, అంటే తడి అంతా ఆరిపోతుందండి. ఇలా తడి అనేది ఆరిపోయిన తర్వాత ఇప్పుడు వీటిల్ని ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నె కొలతలతో ఏ గిన్నెతో అయితే మీరు ఈ మామిడికాయల్ని కొలుచుకుంటున్నారో ఈ మామిడికాయ ముక్కలు అనేది ఆ గిన్నెకి నాలుగు గిన్నెలకి సరిపోయన్ని రావాలండి. అంత సైజు ఉండే గిన్నెని తీసుకొని ఇప్పుడు ఈ గిన్నెతో కొలత పెట్టుకొని నాలుగు గిన్నెలు వేసుకోవాలి. నేను ఇక్కడ ఏ గిన్నెతో అయితే నాలుగు కప్పులు ఉన్నాయో ఆ కప్పును తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ కప్పుతో నాకు నేను తీసుకున్న మామిడికాయ ముక్కలు అనేది నాలుగు గిన్నెలు వచ్చాయండి. ఇప్పుడు ఇదే గిన్నెతో కొలత పెట్టుకొని నాలుగు గిన్నెలు ఒక బౌల్లో పోసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొలుచుకొని నాలుగు కప్పుల వరకు ఈ బౌల్లో వేసుకోండి. ఇలా గిన్నె కొలతలతో వేసుకోవడం వల్ల ఊరగాయ పెట్టుకోవడం చాలా ఈజీ అయిపోతుందండి. ఇప్పుడు ఇదే గిన్నెతో అన్నిటిని మనం కొంచెం తీసుకోవచ్చు.
ఆవాల్ని ఎండలో ఒక రోజంతా ఎండబెట్టి తీసుకోవాలండి. దీన్ని స్టవ్ మీద పెట్టి ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా పచ్చి వాటిని మనం ఒక మిక్సీ జార్లో వేసుకొని వీటిని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా బ్లెండ్ చేసుకొని ఇప్పుడు వీటిని మనం ఏ కప్పుతో అయితే మామిడికాయ ముక్కలను కొలుచుకున్నాం ఆ కప్పులో వేసుకోండి. చూసారు కదా, మనం మామిడికాయ ముక్కలు కలుచుకున్న కప్పుతో ముప్పావు కప్పు వరకు ఆవు పిండిని తీసుకోండి. అంటే పచ్చి ఆవాల్ని మిక్సీ పట్టి ఈ విధంగా పౌడర్ లాగా చేసుకొని తీసుకోండి. తర్వాత మెంతులండి, వీటిని కూడా ఒక రోజంతా ఎండలో ఎండబెట్టి తీసుకున్నాను. వీటిని కూడా ఫ్రై చేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఇలా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. మనం ఇక్కడ ఆవకాయ పెట్టడానికి మెంతులను కానీ ఆవాలను కానీ స్టవ్ మీద పెట్టి ఫ్రై చేసుకోలేదండి, పచ్చివే వేసుకుంటున్నాము. ఇప్పుడు ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా ఇంతకుముందు ఆవపిండి తీసుకున్నాం కదా, అందులో వేసుకోవాలి. ముప్పావు కప్పు వరకు మనం ఆవపిండి వేసుకున్నాము కదా. ఇప్పుడు మెంతి పిండి అనేది పావు కప్పు వరకు అయ్యేటట్టు వేసుకుంటే సరిపోతుందండి. ముప్పావు కప్పు ఆవు పిండి, పావు కప్పు మెంతిపిండి వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక టూ స్పూన్స్ వరకు ఇంగు వేసుకుంటున్నాను. ఈ విధంగా మూడింటిని ఆ బౌల్లోకి పై వరకు వచ్చే వరకు తీసుకోండి. తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్ని కానీ ఒక పెద్ద బౌల్ కానీ తీసుకుని అందులో ఇంతకుముందు మనం రెడీ చేసి పెట్టుకున్న ఆవు పిండి, మెంతిపిండి, ఇంగుని వేసుకున్నాను. అంటే ఇప్పుడు మనకు ఒక కప్పు అనేది రెడీ అయిపోయింది. తర్వాత కారం అనేది ఒక కప్పు, అంటే మనం ఆవు పిండి మెంతిపిండి ఒక కప్పు, కారం ఒక కప్పు, తర్వాత ఉప్పు ఒక కప్పు అండి. తర్వాత ఆయిల్ అనేది ఒక కప్పు. అంటే నాలుగు మామిడికాయ ముక్కలకి ఒక కప్పు ఆవు పిండి మెంతిపిండి, ఒక కప్పు కారం, ఒక కప్పు ఉప్పు, ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలండి. అందుకే ఒక గిన్నెతోనే మనం కొలత పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. నేను ఇక్కడ లా ఉప్పుని మిక్సీ జార్లో వేసుకుని ఈ విధంగా మెత్తగా చేసుకున్నానండి. ఉప్పుని లా ఉప్పుని అలా డైరెక్ట్గా వేయకుండా ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత ఒక కప్పు కొలత పెట్టుకొని తీసుకొని వేసుకోండి. చూసారు కదా, మనం ఇప్పుడు ఇదే కప్పుతో కొలుచుకున్నాం కదా, అలాగే నూనెను కూడా అదే కప్పుతో ఒక కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఊరగాయ వేసుకునేటప్పుడు ఎప్పుడైనా కానీ పప్పుల నూనెలే చాలా బాగుంటాయండి. నేను ఇక్కడ పల్లి ఆయిల్ని తీసుకుని వేసుకుంటున్నాను. చూసారు కదా, ఇప్పుడు అన్నీ ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఆయిల్ వేసుకోండి. ఆవకాయని చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ పెద్ద గిన్నెగా ఉంటే చాలా ఈజీగా ఉంటుందండి. నా దగ్గర పెద్ద గిన్నె ఏమీ లేదు. నేను ఇక్కడ ఫోర్ కేజెస్ వరకు ఆవకాయ ఊరగాయ వేస్తున్నాను కదా, అంత పెద్ద బౌల్ నా దగ్గర లేదు. అందుకే ఇలా ప్లేట్లో తీసుకుని చేస్తున్నాను. ఇలా చిన్న గిన్నెలో కూడా ఈ విధంగా కొద్ది కొద్దిగా ముక్కలు వేసుకుంటూ ఇలా మొత్తం అన్నీ మసాలాలన్నీ పట్టేలాగా ఇలా మిక్స్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఆయిల్ కూడా ఒకేసారి వేసుకున్నాను. మనకి కలిపేటప్పుడు వేసుకునేటప్పుడు ఆయిల్ తక్కువగానే అనిపిస్తుందండి.
అది ఒక రోజంతా ఊరిన తర్వాత ఆయిల్ అనేది పైకి తేరిపోతుంది. మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. చూసారు కదా, ఇదే బౌల్లోకి ఇలా మిక్స్ చేసుకున్న ముక్కలన్నింటినీ వేసుకుంటున్నాను. ఈ విధంగా అన్ని ముక్కల్ని ఇదే విధంగా కలుపుకొని మొత్తం అన్నీ పట్టేలాగా కలుపుకొని వేసుకోండి. ఇలా చిన్న ప్లేట్లో చేయడం వల్ల కొద్ది కష్టంగానే ఉంటుంది. అలా కాకుండా పెద్ద బౌల్ తీసుకుంటే ఈజీగా ఉంటుందండి. మీ దగ్గర పెద్ద బౌల్ ఉంటే దాంట్లో ఒకేసారిగా ముక్కలన్నిటినీ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని ఒకేసారిగా ఒక బౌల్లోకి వేసుకోండి. చూసారు కదా, నేను ఒక్కొక్క కప్పుగా వేసుకొని ఇలా మిక్స్ చేసుకొని డబ్బాలో వేసుకుంటున్నాను. ఇలా అన్ని ముక్కలకి పట్టించి వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఇలా చెక్క గెరటి తీసుకొని బాగా మిక్స్ చేసుకొని చూసారు కదా, ఈ విధంగా కుదిలించుకున్నాను. తర్వాత ఇప్పుడు ఇందులోకి పొట్టు తీసేసిన వెల్లుల్లిపాయల్ని ఈ టైంలోనే వేసుకొని మరోసారి బాగా మిక్స్ చేసి పెట్టుకోండి. ఇలా దీనిపైన మూత పెట్టుకొని ఒక రోజంతా అలాగే పెట్టేసామనుకోండి, ఆయిల్ అనేది పైకి తేరిపోతుందండి. చూడ్డానికి మనకు ఫస్ట్ రోజు ఆయిల్ అనేది తక్కువగానే అనిపించినా ఈవినింగ్ అంతా ఈ విధంగా పైకి తేరిపోతుంది. నేను మార్నింగ్ టైంలో ఊరగాయ పెట్టాను, ఈవినింగ్ అంతా ఇలా పైకి తేరిపోయింది. చూసారు కదా, ఇంకా త్రీ డేస్కి ఇంకా పైకి వచ్చేస్తుందండి ఆయిల్. నేను మొదటి రోజే ఇలా జార్లోకి తీసుకుని ఊరగాయనన్నిటినీ వేసుకుంటున్నాను. ఇలా జార్లో పెట్టుకున్న ఊరగాయ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. జార్లో నుంచి తీసి అన్నంలో కలుపుకొని తింటే ఆ టేస్ట్ ఇంకా వేరే లెవెల్లో ఉంటుందండి. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఊరగాయనంతటిని ఇలా గెరటితో తీసి జాడీలో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఊరగాయనంతటిని జాడీలో వేసుకున్న తర్వాత ఈ చుట్టూరు ఉన్నదాన్ని క్లీన్ చేసుకొని ఇప్పుడు దీనిపైన ఒక క్లాత్ వేసుకొని దాన్ని ఒక దారంతో కట్టేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఒక క్లాత్ వేసుకొని ఒక దారంతో కట్టేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని కదిలించకుండా ఒక పక్కన పెట్టేయండి. ఇలా త్రీ డేస్ వరకు కదిలించకుండా అలా పెట్టేసిన తర్వాత త్రీ డేస్ తర్వాత దీన్ని ఓపెన్ చేసి చూసుకుంటే తెలుగు వారందరూ మెచ్చే ఆవకాయ ఊరగాయ రెడీ అయిపోయినట్టే. చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. సూపర్గా ఉంటుంది టేస్ట్ అనేది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతాయండి, అంత బాగుంటుంది. ఉప్పు కారము అన్నీ పర్ఫెక్ట్గా సరిపోతాయండి. ఈ పద్ధతిలో ఊరగాయ పెట్టుకుంటే అసలు వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ పద్ధతిలో చేసుకోవచ్చు. ఓన్లీ గిన్నె కొలితే కదండి, అంటే నాలుగు కప్పులు మనం మామిడికాయల ముక్కలు తీసుకుంటే అన్నిటిని దాంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ ఒక్కొక్క కప్పుగా తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఈజీగా ఇంట్లోనే మామిడికాయ ఊరగాయని మనమే పెట్టుకోవచ్చు. బయట కొనే ఊరగాయలు అనేటివి ఏ ఆయిల్తో చేస్తారో తెలియదు కదండి, అందుకే బయట కొనాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే హ్యాపీగా ఇలా ఊరగాయ చేసుకొని తీసుకోవచ్చండి. తక్కువ క్వాంటిటీలో కూడా చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో ఇలా ఆవకాయ ఊరగాయ వేసుకొని దీంట్లో నెయ్యి వేసుకుని తీసుకుంటే ఇంకా మనకి కర్రీ కూడా అవసరం లేదండి. ఇంకా ఇందులో ముద్దపప్పుతో కానీ తీసుకుంటే ఇంకా టేస్ట్ ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇలా అన్నం కలుపుతుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఆవకాయ ఊరగాయని ఏ విధంగా ఈజీగా పెట్టుకోవచ్చో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్తో నేను ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching.